అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part thirty five. Soumya call చేయాలని హితేష్ డయల్ చేయబోతుంటే మధుర గారు వచ్చి హితు అని పిలవగానే కాల్ కట్ చేసి చెప్పుమా అని వెనక్కి తిరిగితే మధుర గారు, నువ్వు తండ్రి కాబోతున్నావు అని తెలిసి కూడా హ్యాపీగా లేవేంటి నాన్న, అసలు నీ ప్రాబ్లం ఏంటి అంటారు నెమ్మదిగా. హితేష్ ఏం మాట్లాడకుండా మౌనంగా మళ్ళీ వెనక్కి తిరిగిపోతే మధుర గారు, చతురకి నీకు మధ్య ఏం జరుగుతుంది హితు? తను కడుపుతో ఉందన్న విషయం మాకు చెప్పలేదు సరే, మరి తనకు కూడా ఎందుకు చెప్పలేదు? అంతగా ఏముంది మీ ఇద్దరి మధ్య అంటారు కొంచెం సీరియస్గా. హితేషు, దాని మీద నాకు చాలా కోపంగా ఉంది, అది చేసిన పనికి పిచ్చిలేస్తుంది, అది నన్ను మోసం చేసింది మా, నాకు మాట ఇచ్చి తప్పింది అంటుండగానే చతురు వచ్చి మూతి ముడుచుకుని, నిజంగా నాకేమీ తెలియదు సార్, నన్ను నమ్మండి అంటుంది మధుర గారిని పట్టుకుంటూ. హితేషు చతురు వైపు చూసి, నువ్వు ఇలా మూతి ముడిచే నా కొంప ముంచావు, పోవే ఇక్కడి నుండి అని అరుస్తాడు. తన అలా అరిచేసరికి చతుర ఏడుపు మొహం పెట్టుకుని లోపలికి వెళ్ళిపోతుంది. మధుర గారు కోపంగా, ఏ విషయంలోరా తన్ను అలా అరుస్తున్నావు? విషయం ఏదైనా అది చిన్నపిల్లరా, దాని మీద కోపం చూపిస్తే ఎలా తట్టుకుంటుంది చెప్పు, తనకి నెమ్మదిగా సర్ది చెప్పుకోవాలి కానీ అంటారు. హితేషు, హా చిన్నపిల్లనేమా, ఆ చిన్నపిల్లకి మళ్ళీ చిన్నపిల్లలు కావాలి కావాలా అంటాడు అసహనంగా. మధుర గారు, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, అంటే పిల్లలు వద్దానా నీ గొడవ అని అంటారు. హితేషు కోపంగా, నేను దానికి ముందే చెప్పాను పిల్లల్ని ఇప్పట్లో అడగకు అని, నేను చెప్పేదాకా పిల్లల గురించి తీకు అని, అప్పుడేమో సరే అని పదిసార్లు తలూపింది, మీ ఇష్టం అంది, కానీ ఇప్పుడు మాట తప్పింది అంటాడు కోపంగా. మధుర గారు మాట్లాడే లోపే చతురు మళ్ళీ వచ్చి, మీరు ఇచ్చిన ట్యాబ్లెట్స్ నేను వేసుకుంటూనే ఉన్నాను, అలాంటప్పుడు ఇది ఎలా జరిగిందో నాకేం తెలుస్తుంది సార్ అని తన చేతిలో ట్యాబ్లెట్ షీట్ పెట్టి, ఇవేగా మీరు నాకు ఎప్పుడు ఇచ్చేది, మీరు ఎప్పుడు వేసుకోమంటే అప్పుడు మీ ముందరగా వేసుకున్నాను అని అంటుంది. మధుర గారు ఆ ట్యాబ్లెట్స్ వైపు చూసి, ఈ ట్యాబ్లెట్స్ ఏంటి, నువ్వేమంటున్నావో అదేం చెప్తుంది, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో పెద్దవాళ్ళుగా మాకేం చెప్పరా, మీ భార్యాభర్తల మధ్య వచ్చే మనస్పర్ధలు మాకు చెప్పకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఈరోజు కాకపోయినా రేపైనా మీరు సర్దుకుంటారు, కలిసిపోతారు. కానీ నీ సమస్య ఏంటో నీ కోపం దేనికో నీ భార్యకే తెలియనంత దూరం పెడుతున్నావంటే నిన్నేమనాలి? ఒక ఆడపిల్ల కడుపుతో ఉందన్న విషయం తెలిస్తే ఎంత సంతోషిస్తుందో ఒక తల్లిగా నాకు తెలుసు. అలాంటిది నీ బిడ్డను మోసే తల్లిగా దానికే ఈ విషయం తెలియదంటే నాకు చాలా ఆశ్చర్యంగానూ కోపంగానూ ఉంది. అసలు నువ్వేం చేస్తున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు హితు?
నిన్ను అడిగే ధైర్యం అది చేయలేదు, అసలు అడగాలని కూడా అనుకోదు. నువ్వు ప్రేమగా తనతో ఉంటే చాలు అనుకునే పిచ్చిది. దాని అమాయకత్వాన్ని నువ్వు నీకు అనుగుణంగా మార్చుకుని దాన్ని బాధ పెడుతుంటే చూస్తూ ఊరుకోను. ఈ రోజు మీ మధ్య ప్రాబ్లం ఏంటో చెప్పేదాకా నేను ఇక్కడ నుండి కదలను, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను అంటారు కోపంగా మొండిగా. అసలు విషయం ఏంటో తెలుసుకోవాలని అనుకుని హితేషు మా ఏంటి నువ్వు అంటుంటే మధుర గారు అక్కడి నుండి హాల్లోకి వెళ్తారు. హితేష్ కూడా వెనకే వెళ్ళడానికి లోపలికి వస్తూ బెడ్ మీద కూర్చుని కడుపు మీద చేయి పెట్టుకుని ఫోన్లో హితేష్ ఫోటో చూస్తూ ముద్దు పెట్టుకుంటున్న చతురను చూడగానే చిన్న స్మైల్ వచ్చి దగ్గరకు వెళ్ళబోతూ అంతలోనే కోపం వచ్చి తన వైపు సీరియస్గా చూస్తూ, క్రయింగ్ బేబీ వెళ్ళి మొన్న తెచ్చిచ్చిన కొత్త ట్యాబ్లెట్స్ ఉన్నాయిగా అవి వేసుకో అని సీరియస్గా చెప్పేసి వాళ్ళ అమ్మ కోసం హాల్లోకి వెళ్తాడు. హితేష్ వెళ్ళి మధుర గారి పక్కన కూర్చుంటే అవి ఏం ఆవిడ ఏం మాట్లాడకుండా తనకు వస్తున్న కన్నీళ్ళను తుడుచుకుంటుంటే హితేష్ అది చూసి చేతులను పట్టుకుని, మా ప్లీజ్ నువ్వు ఇలా ఉంటే నేను చూడలేను అని తెలుసు కదా అంటాడు. మధుర గారు మా మా అంటూనే నన్ను దూరం చేసావు, కనీసం దాన్నైనా దగ్గర తీసుకున్నావా అంటే అది లేదు, మమ్మల్ని ఇద్దరిని దూరం చేసేసి బాధ పెడుతూ ఏం చేద్దాం అనుకుంటున్నావురా, నువ్వు ఒక్కడవే ఉండి ఇంట్లో, నీకు ఎలాగో అది అక్కర్లేదు అన్నట్లు బిహేవ్ చేస్తున్నావు కదా, అందుకే నేను దాన్ని తీసుకుని ఇంట్లో నుండి ఎక్కడికైనా వెళ్ళిపోతాను అంటారు. మా నీకేమైనా పిచ్చా, మీ ఇద్దరు నా ప్రాణం, అలాంటిది మీ ఇద్దరు లేకపోతే నేనెందుకు బతకడం, మీరు గడప దాటిన మరుక్షణమే నా చావు కబురు వస్తుంది అంటాడు హితేష్ ఆవేశంగా. మధుర గారు బాధగా, మరేం చేయమంటావు, దాన్ని నీ ముందరుంచి ఇంకా ఇంకా బాధ పెట్టమంటావా? నువ్వు నీ ప్రవర్తనతో మమ్మల్ని మానసికంగా చంపేస్తున్నావు, బంగారు తల్లిరాది, అలాంటి ఆ పిల్లని ఏడిపిస్తున్నావు, దాన్ని దూరం పెట్టి ఇంకొక అమ్మాయితో తిరుగుతున్నావు అంటారు కోపంగా. హితేషు మా ఇదే నన్ను నన్ను అర్థం చేసుకుంది అంటాడు బాధగా. మధుర గారు కామ్గా ఉంటే హితేషు, నేను ఎవరితోనో తిరుగుతున్నాను అంటున్నావు కదా ఏదో ఫోటో చూసి, మరి నాతో ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో గుర్తుపట్టలేదా? తను సుబ్రహ్మణ్యం అంకుల్ కూతురు డాక్టర్ సౌమ్య, చేతులకు బాగాలేనప్పుడు గైనకాలజిస్ట్ కావాలి అంటే నువ్వేగా కాల్ చేసి తనను పిలిపించావు అంటాడు. మధుర గారు గుర్తు తెచ్చుకుని, అంటే ఆ అమ్మాయిని ఇంటికి పిలిపించానని కానీ కదా అని ఏకంగా ఇంట్లో పర్మనెంట్గా పెట్టడానికి ఫిక్స్ అయ్యావా? అయినా ఆ అమ్మాయి ఒకసారి మాత్రమే కదా వచ్చింది, మరి నీకంత క్లోజ్ ఎలా అయ్యింది అంటూ హితేష్ను కొడుతుంటే హితేషు, మా ఏంటి మా నువ్వు, నేను అలాంటి వాడినని నువ్వు అనుకుంటున్నావా? నీకంటే నా క్రయింగ్ బేబీనే మేలు, నన్ను అర్థం చేసుకుంది కొంచెమైనా అని ఉడుక్కుంటుంటే మధుర గారు, నువ్వేం చెప్పినా నా బంగారం నమ్ముతుందేమో కానీ నేను కాదు అంటారు కోపంగా.
హితేషు, నా అణు అణువు నా క్రయింగ్ బేబీతో నిండిపోతే దాన్ని వదిలేసి ఇంకెవరితోనో ఎందుకుంటానుమా? సౌమ్య జస్ట్ ఫ్రెండ్ అంతేకాని నా బేబీ, నా ఊపిరి, నా ప్రాణం, దాని మీద ఎప్పటికీ నా ప్రేమ అలానే ఉంటుంది, కొంచెం కూడా తగ్గదు. దాన్ని ప్రేమించినప్పుడే ఫిక్స్ అయ్యాను జీవితాంతం తనకు అన్నీ నేనే చూసుకోవాలని. వాళ్ళ నాన్న కోసం అది పడిన బాధ చూసినప్పుడు నేను తట్టుకోలేకపోయానుమా. అది అలా ఉంటే చూడలేక దాన్ని మామూలు చేయడానికి తన గురించి తెలిసి కూడా ప్రేమగా దగ్గర తీసుకున్నాను. నా బంగారం మా అది. ఒక మనిషిని గుండెల్లో పెట్టుకుని చూసుకోవడం అంటే ఏంటో అది నా మీద చూపించే ప్రేమను చూస్తే తెలుస్తుంది. నేను తనతో సంతోషంగా లేను అంటే ఇంకొక అమ్మాయిని తెచ్చి నా పక్కన పెడతాను అంటూ ఆలోచించే పిచ్చిది మా. నేను లేకుండా అది ఎలా బ్రతకలేదో అలానే నేను కూడా అది లేకుండా బ్రతకలేనమ్మా. మొదటిసారి వాళ్ళ నాన్న కోసం అది పడే బాధను దూరం చేయడానికి దాన్ని నాలో కలిపేసుకున్నాను. తర్వాత అది నాకెక్కడ దూరం అవుతుందో అని భయపడి దగ్గర తీసుకున్నాను. దాన్ని దగ్గర తీసుకున్న ప్రతిసారి అది ఎంత ఇబ్బంది పడుతున్నా నాకు తెలియనివ్వకుండా సౌమ్యతో మాట్లాడి మేనేజ్ చేసుకుని తెలుసా. అది పిల్లల్ని కనడానికి రెడీగా లేదు మా, కనలేదు కూడా. నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు కానీ అది లేకుంటే మాత్రం నేను అంటూ ఎమోషనల్ అవుతుంటే మధుర గారు హితేష్ని దగ్గర తీసుకుంటారు. హితేష్ మధుర గారు ఒళ్ళో తలపెట్టుకుని, నాతో కలవడానికి ఇబ్బంది పడే నా బేబీ పిల్లల్ని ఎలా కంటుంది, ఎలా భరిస్తుంది, అందుకే తను రెడీ అని నాకు అనిపించే వరకు పిల్లల్ని అడగకు అన్నాను. అది కూడా చాలా ఇష్టంగా ఒప్పుకుంది. నా దగ్గరగా ఉంటే చాలు అంది. అందుకే నాతో కలిసిన ప్రతిసారి ప్రెగ్నెన్సీ రాకుండా మెడిసిన్స్ ఇస్తే వేసుకుంది. ఇప్పుడు కన్సీవ్ అయ్యింది అంటే ట్యాబ్లెట్స్ వాడలేదనేగా, నాకు ఇచ్చిన మాట తప్పింది, నన్ను మోసం చేసిందనేగా. అందుకే దాని మీద నా కోపం, అంతేకాని నేను ఎవరినో చూసుకోలేదు. అదుండగా నాకు ఇంకొకరు ఎందుకుమా, దాన్ని హ్యాండిల్ చేయడానికే చుక్కలు కనపడుతున్నాయి. ఎప్పుడు కూడా నన్నేమీ అడగని పెళ్ళం ఒక్కసారిగా మీ జీవితంలో వేరే అమ్మాయి ఎవరైనా ఉన్నారా అని అడిగింది. దానికి ఇంకా కాలింది నాకు. లాగా ఒకటి పీకుదాం అనుకున్నా, కాకపోతే కడుపుతో ఉందని కోపాన్ని కంట్రోల్ చేసుకున్నా. నువ్వు కూడా ఫొటోస్ చూసి అదే అనుకుని అడిగావు కదా, నిన్ను చూసి అది అలా తయారయ్యింది అంటాడు క్రేషంగా. మధుర గారు, నిజంగా అమ్మాయితో నీకేం లేదు కదా అని అడుగుతారు అనుమానంగా. హితేష్ సీరియస్గా చూస్తూ, నువ్వు ఇలా మాట్లాడితే నా క్రయింగ్ బేబీని తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతా చెప్తున్నా అంటాడు. మధుర గారు, అది కాదురా, నా భయం నాకు ఉంటుంది కదా, దాని గురించే నా బెంగంతా అంటారు. హితేషు, నీకు మాత్రమే ప్రేమ ఉంది కదా అదంటే, నాకు లేదు అంతేనా అంటాడు. మధుర గారు, అది కాదు నాన్న అంటుంటే హితేషు, ఆపేమా, నేను ఇంకా వినను, సౌమ్య నాకు జస్ట్ ఫ్రెండ్ అంతే, అది కూడా నీ కోడలు చేసే నిర్వాకాల గురించి మాట్లాడుతూ మా మధ్య ఫ్రెండ్షిప్ పెరిగింది అంతే. అలా మేము కలిసి మాట్లాడుతున్నప్పుడు ఎవడో చూసి ఫోటో తీసి పంపించాడు బ్లాక్మెయిల్ చేయటానికి. అవన్నీ నేను పట్టించుకోను కదా, అందుకే పక్కన పడేస్తే అవేవో ఫైల్లో పోయి నీ కంటపడ్డాయి అంతే. అవి చూసి నువ్వు అనుమానం పడితే పడడమే కాకుండా నా పెళ్ళానికి కూడా నేర్పిస్తున్నావు, అయినా ఆ పిల్ల ఎవరో నీకు తెలియదు కదా అంటాడు సీరియస్గా.
మధుర గారు, ఆ పిల్లను ఒకసారి చూశాను కదరా, అందుకే గుర్తుపట్టలేదు. మీ నాన్న అయితే అసలు చూడలేదు, అందుకే ఆయన కూడా ఎవరో చెప్పలేకపోయారు అంటారు ఆవిడ. ఇప్పటికైనా నా మీద అనుమానం తీరిందా అంటాడు హితేషు. మధుర గారు, నా కొడుకు బంగారం అని తెలిసిందిగా అనగానే హితేషు పైనుండి కింద వరకు చూసి, అబ్బబ్బా ఏం మాటలు మారుస్తారో మీ ఆడోళ్ళు, నీ ఇన్వెస్టిగేషన్ అయితే దాన్ని చూసుకోపో, నా పనుంది బయటకు వెళ్తున్నా అంటాడు. మధుర గారు, రే హితు ఆ కోపం వదిలేసి దాంతో ప్రేమగా ఉండరా అంటారు. అయితే నేను ఓ పని చెప్తా, అది చేయమను, అప్పుడు నెత్తిన పెట్టుకుని చూసుకుంటా అంటాడు హితేషు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.